దేవాది దేవుడు ఏ రీతిగా మన కొరకు భూలోకానికి వచ్చాడు, ఎలా భూలోకానికి వచ్చాడు? అయితే కొంతమంది ఏమనుకుంటారంటే, యేసుక్రీస్తు ప్రభువు 2000 సంవత్సరాల క్రితమే కదా వచ్చింది, అంతకు ముందు నుంచి లేడు కదా, ఇప్పుడే వచ్చిండు కదా, ఆయన ఎట్లా దేవుడైతాడు అని ప్రశ్నిస్తా ఉంటారు కొంతమంది. అయితే ఈ రోజు దాన్ని గురించి దేవుడు ఈ రోజు క్లియర్ గా మనకి తెలియజేస్తున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము, యేసుక్రీస్తు ప్రభువు ఏ రీతిగా భూలోకానికి వచ్చాడు? ఆయన 2000 సంవత్సరాల క్రిందట పుట్టినవాడు కాదు, ఆది నుండి ఉన్న దేవుడు, మొదటిలోనే భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు ఆయనే. ఆయనే మరలా భూలోకానికి మన కొరకై వచ్చాడు అనే విషయాన్ని ఈ రోజు దేవుడు మనకు తెలియజేయబోతున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి చదువుదాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆది యందు ఏమున్నదంట? ఆది యందు వాక్యముండెను. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో అక్కడ దేవుని స్వరము, వాక్కు, ఆయన వాక్కు వెల్లడి అవుటతోనే ఏం జరిగింది? భూమి ఆకాశం అన్ని కూడా నోటి మాటతోనే. వాక్కు అంటే అది దేవుని మాట, దేవుని స్వరము. అయితే ఆది యందు ఉన్న వాక్కు, ఆది యందు ఏ వాక్కు ద్వారా, ఏ మాట ద్వారా, ఏ స్వరము ద్వారా భూమిని ఆకాశాన్ని ఎలా అయితే సృష్టించాడో దేవుడు, అదే వాక్కు అయిన దేవుడు మరి మనం ఇక్కడ చదువుతున్నాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమైన దేవుడే ఇక్కడ చదువుదాం, 14 ఉంది. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా శరీరధారిగా భూలోకానికి దేవాది దేవుడు రావడం అనేది జరిగింది. ఎలా నమ్మాలి దేవుణ్ణి? నమ్మడము సంపూర్ణంగా అంగీకరించాలి దేవుని. అయ్యా నువ్వు మాత్రమే దేవుడు ప్రభువా, నువ్వు మాత్రమే ప్రభుడవు ప్రభువా, నువ్వు మాత్రమే రక్షకుడు ప్రభువా, నువ్వు ఒక్కడివే ఏకైక దేవుడవు అని ఏం చేయాలంట? అంగీకరించే మనసు మనకు కావాలి. అది లేకున్నట్లయితే మనం దేవుని పిల్లలం కాము. తర్వాత ఇంకోటి ఏంటిది? విశ్వాసం ఉంచాలి. ఏమని విశ్వాసం ఉంచాలి? అయ్యా నీ మీద మాత్రమే, నీ ఒక్కడవే దేవుడవని, నీవే నా కొరకు వచ్చావని నీ మీద, నీ యందు మాత్రమే నేను విశ్వాసం ఉంచాను. ఆ విశ్వాసం మనకు ఉండాలి. దేవుణ్ణి సంపూర్ణంగా అంగీకరించి సంపూర్ణంగా ఆయన మీదనే ఆధారపడి ఆయన మీద మాత్రమే విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే దేవుని పిల్లలగుటకు ఆయన మీకు అధికారాన్ని ఇస్తాడు. మీరు ఈ రెండు లేకుండా ఎన్ని సంవత్సరాలు వచ్చినా నామకార్థంగా దేవుని పిల్లలు అనబడనే అనబడరు. కానీ దేవుణ్ణి సంపూర్ణంగా అంగీకరించాను అన్న వాళ్ళు ఒకసారి చేయొద్దండి. హల్లెలూయా.
ఆయన ఒక్కడే దేవుడు, ఇంకా వేరే ఎవరు కూడా లేరు. ఆయన మాత్రమే నేను అంగీకరించాను. దేవుని వలన పుట్టాలి ప్రతి ఒక్కరు. దేవుని వలన పుట్టారా? చెప్పగలుగుతారా? చేతలేస్తారా నేను దేవుని వలన పుట్టాను అని? ఆత్మీయంగా దేవుని వలన మాత్రమే నేను పుట్టాను. రెండో పుట్టుక, ఇది శారీరకంగా పుట్టిన పుట్టుక వేరు, రెండవదిగా దేవుని వలన పుట్టడం. దేవుని వలన పుట్టడం అంటే సంపూర్ణంగా ఆత్మీయంగా ఆయన యందు ఆయన బిడ్డలుగా మాత్రమే ఉండడము. ఇక్కడ చదువుతున్నాం, వారు దేవుని వలన పుట్టిన వారే. ఏంటంట? దేవుని వలన పుట్టిన వారు. దేవుని వలన మనం పుట్టే అనుభవం మనకు కావాలండి, ప్రతి ఒక్కరికి కావాలి. శారీరకంగా పుట్టాం, ఈ లైఫ్ కాదు, రెండవ లైఫ్ కావాలి మనకి, రెండవ జననం కావాలి మనకి. ఏ జననం అది? దేవుని వలన పుట్టాలి. మరలా మరలా మనం పుట్టాలి. మన పాత అన్ని కూడా పోవాలి, మనలో ఉన్న అన్ని కూడా పోవాలి. మరలా దేవుని వలన నూతనంగా మనము పుట్టాలి. అది మనం తెలుసుకోవాలి. దాసుని స్వరూపము ధరించి భూలోకానికి రావడం అనేది జరిగింది. సిలువ మరణము పొందడానికై దేవుని స్వరూపములో దేవుని స్వరూపము గలవాడుగా ఉన్నవాడు అలాగే ఉండాలని అనుకోలేదు, కానీ విడిచిపెట్టి మనుషుని రూపములో ఏం చేశాడు? భూలోకములో జన్మించడం, దాసుడిగా తగ్గించుకున్నాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి కూడా ఆ దేవుని స్వరూపము తర్వాత ఇంకోటి ఏంటిది? దాసుని స్వరూపము. దేవుని స్వరూపమై ఉన్నవాడు దాసుని స్వరూపము దాల్చి భూలోకానికి వచ్చాడు. ఇది ఆది యందు ఉన్న దేవుడే, దేవుని స్వరూపమైన దేవుడే, వాక్యమై ఉన్న దేవుడే భూలోకానికి రావడం అనేది జరిగింది. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనములో, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి. హల్లెలూయా! ఏ వెలుగు కలిగి అంట? జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. లోకమునకు ఏ రీతిగా దేవుడు వచ్చాడండి? వెలుగుగా వచ్చాడు. దాసుని స్వరూపము ధరించుకొని వచ్చాడు. దేవుని స్వరూపమైన దేవుడు దాసుడుగా భూలోకంలో శరీరధారిగా పుట్టడం అనేది జరిగింది. తర్వాత ఇంకొక మాట మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయం 58వ వచనములో అక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాట ఏమని చెప్తున్నాడంటే, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా! యేసుక్రీస్తు చెప్పిన మాట ఏం చెప్పాడు అక్కడ? మరి 2000 సంవత్సరాల క్రితం పుడితే అబ్రహాం పుట్టక ముందే ఉన్నానని ఎలా చెప్పాడు? ఇక్కడ అవునా కాదా? నేను అబ్రహాము యేసు అని ఉంది అక్కడ. యేసు చెప్తున్న మాటలు ఏమని చెప్పాడు? అబ్రహాము పుట్టక మునుపే నేనున్నాను. అబ్రహాము పుట్టక ముందే అంటే అబ్రహాము ఎక్కడున్నాడు? అబ్రహాము ఆది కాండంలో ఉన్నాడు. అబ్రహాము పుట్టక ముందే అంటే ఆది అయిన దేవుడు, ఆది అయిన దేవుడే మరలా భూలోకానికి రావడం అనేది జరిగింది. మన నిమిత్తమే రావాలి. ఎందుకంటే దేవుని గుణాలు కలిగిన వాడుగా మనల్ని రక్షించాలి కాబట్టి సిలువ వేయబడాలి, రక్తము చిందించాలి, రక్తములోనే పాపాలు కడగబడాలి. అయితే అబ్రహాము పుట్టక మునిపే ఉన్న దేవుడు. ఇంకో మాట యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో,
దేవుడు లోకమును ఎంతో కాగా
లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ప్రేమించాడు కాబట్టి, లోక రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు కాబట్టి, గొల్లల దగ్గరికి వెళ్ళిన అదే మాట, మరియ తల్లి దగ్గరికి అదే మాట, యోసేపు దగ్గర అదే మాట, జ్ఞానుల దగ్గర అదే మాట. అవునా కాదండి? లోక రక్షకుడు మీ కొరకు పుట్టిన్నాడు. ఇక్కడ ఏం చదువుతున్నాం? దేవుడు లోకాన్ని ప్రేమించి ఎవరిని పంపించాడు? తన అద్వితీయ కుమారుని భూలోకానికి పంపించడం. ఆది యందు ఉన్న దేవుడు కుమారుడిగా భూలోకానికి రావడం అనేది జరిగిందండి. తర్వాత చివరిగా ఒక్కటే మాట చదువుకొని ముగించుకుందాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ ఒక్క మాట ఉంది. ఏంటిది? ఆదియు అంతమునై ఉన్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం దేవుడు మన దేవుడు? ఆది అంటే భూమి ఆకాశాన్ని సృజించినప్పుడు ఉన్న దేవుడు. అంతము అంటే ఏంటిదండి? మొత్తము కూడా మొత్తం ఎత్తబడేది. ఎప్పుడు ఎత్తబడతాం అప్పటి వరకు కూడా ఉండే దేవుడు. ఆది అంత చదువుతారా?
నేనే అల్ఫయు
నేను అల్ఫయు ఒమేగయు. అల్ఫయు ఒమేగయు అంటే ఆదియు అంతమునై ఉన్న దేవుడు.
మొదటివాడు, కడపటివాడు, ఆదియు అంతమునై.
మొదటి వాడను, కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్న వాడను. హల్లెలూయా. ఆది అంతమైన దేవుడు. మనం ఈ రోజు చాలా ప్రాముఖ్యంగా అర్థం చేసుకోవాలి. 2024 సంవత్సరాల క్రిందటే వచ్చిన దేవుడు కాదు. ఆది యందు ఉన్న దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా భూలోకానికి వచ్చాడు. పరలోకాన్ని విడిచిపెట్టి రావడానికే విడిచిపెట్టకూడదని భాగ్యంగా ఎంచుకోలేదు. కానీ తగ్గించుకొని దాసుని స్వరూపము ధరించుకొని మనుష్యుని పోలికగా భూలోకములో పుట్టడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి. ఎందుకంటే మనల్ని వెలుగులో నడిపించడానికై, మనం ఆయన బిడ్డలుగా ఉండడానికై, ఆయన పిల్లలుగా ఉండడానికై, మనకు అధికారం ఇవ్వడానికై ఆయన భూలోకానికి రావడం జరిగింది. కాబట్టి మరి దేవుడు మనతో మాట్లాడిన ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందామా? మరి వాక్యమై ఉన్న దేవుడు ఏ రీతిగా భూలోకానికి వచ్చాడు? ఆది యందు ఉన్న దేవుడు, ఆది అంతమునై ఉన్న దేవుడు, తర్వాత ఆది దేవుడు.
ఇంకోటి ఏంటిది? ఆది నుండి ఉన్న దేవుడు ఆది దేవుడు, మధ్యలో వచ్చిన దేవుడు కాదండి. అది ఈ రోజు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇతరులు ఎవరిని అడిగినా ఈ వాక్యాలన్నీ మీరు కూడా చెప్పేటట్లుగా ఉండాలి. మధ్యలో వచ్చిన దేవుడు కాదు, ఆది యందు ఉన్న దేవుడు, ఆది నుండి ఉన్న దేవుడు ఒకడే దేవుడు మన కొరకు ఎలా వచ్చాడు అనేది కొన్ని విషయాలు ఈరోజు తెలియజేశాడు దేవుడు. కాబట్టి ప్రార్థన చేసుకుందామా? ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. అయ్యా నా కొరకై నువ్వు జన్మించావు ప్రభువా, అయ్యా దేవుని స్వరూపము గలవాడువై ఉండి కూడా తండ్రి నా కొరకై దాసుని స్వరూపము దాల్చి మనుషుని పోలికగా పుట్టావయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం. ఆది యందు ఉన్న దేవుడు ప్రభువా, మా కొరకై పరలోకమును విడిచిపెట్టి అయ్యా మనుషునిగా పుట్టి అయ్యా తండ్రి శరీరధారిగా మా కొరకై జన్మించిన దేవుడో ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. మధ్యలో వచ్చిన దేవుడో కాదు, ఆది నుండి ఉన్న దేవుడో నాయన, ఆది దేవుడు అయినందుకు నీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి మరి మేము అయ్యా నిన్ను అంగీకరించాలి, నీ అందు విశ్వాసం ఉంచాలి, నీ బిడ్డలముగా అంగీకారము పొందుకున్న వారముగా అయ్యా తండ్రి అయ్యా మమ్మల్ని అందరినీ కూడా ఇంకా బలపరచమని, స్థిరపరచమని, నిలబెట్టుకోమని తండ్రి ప్రార్థన చేస్తున్నాను అయ్యా. నీకు వందనాలు స్తోత్రాలు. ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రత్యేకమైన రీతిలో దీవించి ఆశీర్వదించి నీ మెండైన దీవెనతో నింపుతూ రమ్మని తండ్రి ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.